శ్రీ సిటీ ద్వారా రానున్న రెండేళ్లలో చిత్తూరు జిల్లాలో ఎనభై వేల ఉద్యోగాలు కల్పించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు కలెక్టర్ సిద్ధార్థ జైన్ అన్నారు. తిరుపతి ఎస్వీ విశ్వవిద్యాలయం సెనెట్ హాల్లో నిర్వహించిన జిల్లా నైపుణ్యాభివృద్ధి సమావేశంలో శిక్షణా సంస్థలు, బహుళజాతి సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు దొరికేలా నైపుణ్యాభివృద్ధి కమిటీని ఏర్పాటు చేయనున్నట్టు సమావేశంలో కలెక్టర్ వివరించారు. విశ్వవిద్యాలయ ఉపకులపతి, పరిశ్రమల ప్రతినిధులను కమిటీలో సభ్యులుగా చేర్చినట్టు కలెక్టర్ తెలిపారు.
లో ఇటు అధికారులతో పాటు గౌరవ వైస్ ఛాన్సలర్ను కూడా దీనిలో సభ్యులుగా ఉండమని కోరటం జరిగింది. వారు కూడా అందరూ కూడా వారు సుముఖంగా ఉండి ఖచ్చితంగా మేము పార్టిసిపేట్ అవుతామని చెప్పినందుకు వారు ప్రత్యేకమైన ధన్యవాదములు. అదేవిధంగా ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్స్ను కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది ఓన్లీ యూనివర్సిటీ గవర్నమెంటే కాదు, మెయిన్ స్టేక్ హోల్డర్స్ ఇండస్ట్రీస్. అదేవిధంగా ఇప్పుడు వస్తూ ఉంటే మాట్లాడుతూ ఉంటే స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ను కూడా భాగస్వామ్యం చేస్తే ఎలా ఉంటుందనేది కూడా ఒక అభిప్రాయం వచ్చింది. ఇవన్నీ కూడా పరస్పర సహకారంతో ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది.